SyeRa TV ప్రేక్షకులకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రమీలారావు. ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో అభ్యర్థుల జాబితాపై తెలుగుదేశం పార్టీ అధిష్టానం కసరత్తు ముమ్మరం చేసింది. మరో వారంలోపే తొలి జాబితాపై స్పష్టత వచ్చే అవకాశం ఉంది. ప్రధానంగా ప్రకాశం జిల్లాలో 3 నియోజకవర్గాల్లో మినహా మిగిలిన నియోజకవర్గాల్లో వైకాపా ఇప్పటికే అభ్యర్థులను ప్రకటించింది. ఆ అభ్యర్థులు సైతం ఎన్నికల ప్రచారంలో నిమగ్నమయ్యారు. దీంతో తెలుగుదేశం, జనసేన పార్టీలు సైతం తమ అభ్యర్థులను ప్రకటించడంలో జాప్యం చేయడం సరికాదని భావిస్తున్నాయి. జిల్లాలోని 8 నియోజకవర్గాల్లో 7 చోట్ల అభ్యర్థులను దాదాపు ఖరారు చేసినట్లు తెలుస్తుంది. కొండపి నియోజకవర్గంలో ప్రస్తుత సిట్టింగ్ ఎమ్మెల్యే డోలా బాల వీరాంజనేయ స్వామికి మళ్లీ అవకాశం కల్పించాలని తెదేపా అధిష్టానం నిర్ణయం తీసుకున్నట్లు సమాచారం. అలాగే ఒంగోలు నుంచి మాజీ ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్కు, కనిగిరి నియోజకవర్గం నుంచి మాజీ ఎమ్మెల్యే mukku ugra నరసింహారెడ్డి, ఎర్రగొండపాలెం నుంచి erixion babu, సంతనూతలపాడు నుంచి మాజీ ఎమ్మెల్యే bn Vijay Kumar పేర్లను దాదాపు ఫైనల్ చేసినట్లు తెలుస్తుంది. వారం రోజుల్లోపే విడుదలయ్యే తొలి జాబితాలో ఈ అభ్యర్థుల పేర్లను ప్రకటించే అవకాశం ఉంది. అలాగే తెలుగుదేశం జనసేన పార్టీ పొత్తులో భాగంగా దర్శి నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించినట్లు విశ్వసనీయ సమాచారం. దీంతో అభ్యర్థి ఎంపికపై జనసేన పార్టీ కసరత్తు చేస్తుంది. ఇప్పటికే దర్శి నియోజకవర్గంలో పార్టీ బలోపేతం కోసం పనిచేస్తున్న గరికపాటి వెంకట్తో పాటు తాజా రాజకీయ పరిణామాల నేపథ్యంలో మరికొందరు పేర్లు పరిశీలనలోకి వచ్చినట్లు తెలుస్తోంది. తెదేపా జనసేన పార్టీల్లో ఏ పార్టీ నుంచైనా అవకాశం వస్తే పోటీ చేయాలనే ఉద్దేశంతో మౌమితా ఫౌండేషన్ అధినేత బాదం మాధవరెడ్డి ఉన్నారు. ఈ మేరకు గతంలో ఆయన తెదేపా అధినేత చంద్రబాబు నాయుడును సైతం కలిశారు. తాజాగా అద్దంకి వైకాపా మాజీ ఇన్ఛార్జ్ bachina krishna chaitanya సైతం దర్శి వైపు చూస్తున్నట్లు తెలుస్తుంది. ఈయన తండ్రి బాచిన చెంచు గరటయ్య గతంలో తెలుగుదేశం పార్టీ నుంచి పలుమార్లు ఎమ్మెల్యేగా పనిచేశారు. గరటయ్యతో ఇప్పటికే జనసేన తెలుగుదేశం పార్టీ నేతలు టచ్లో ఉన్నట్లు సమాచారం. దర్శి నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ అయితేనే పోటీ చేయాలనే ఉద్దేశంతో హర్షిని విద్యా సంస్థల అధినేత గోరంట్ల రవికుమార్ ఉన్నట్లు తెలుస్తుంది. కానీ దర్శి నియోజకవర్గాన్ని జనసేన పార్టీకి కేటాయించినట్లు తెలియడంతో ఆయనకు అవకాశం లేనట్లయింది. దర్శి ప్రస్తుత వైకాపా ఎమ్మెల్యే మద్దిశెట్టి వేణుగోపాల్ సైతం రానున్న ఎన్నికల్లో మళ్లీ పోటీ చేయాలనే ఆలోచనలో ఉన్నారు. కానీ ఆయనకు దర్శి సీటును వైకాపా కేటాయించలేదు. కనీసం ఒంగోలు పార్లమెంట్ బరిలోనైనా నిలవాలని ఆయన ప్రయత్నం చేస్తున్నారు. అదే తరుణంలో దర్శి అసెంబ్లీ నుంచి పోటీ చేసేందుకు చర్చలు జరుపుతున్నట్లు తెలుస్తుంది. జనసేన, తెలుగుదేశం పార్టీలో ఆయన సన్నిహితులు టచ్లో ఉన్నట్లు సమాచారం. ప్రస్తుతానికి దర్శి బరిలో bachina krishna chaitanya, గరికపాటి వెంకట్, మాధవరెడ్డి పేర్లు పరిశీలనలో ఉన్నట్లు తెలుస్తుంది. అలాగే వైకాపాలో ఉన్న మాజీ మంత్రి సైతం దర్శి సీటు కోసం పావులు కదుపుతున్నట్లు విశ్వసనీయ సమాచారం. దర్శి వైకాపా అభ్యర్థి మాజీ ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి ఇప్పటికే ఎన్నికల ప్రచారం ప్రారంభించడంతో వారం రోజుల్లోపే రానున్న తొలి జాబితాలో దర్శి అభ్యర్థిని ప్రకటించనున్నట్లు తెలుస్తుంది. అలాగే గిద్దలూరు నియోజకవర్గం నుంచి తెదేపా అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి బరిలో నిలవనున్నారు. మార్కాపురం నుంచి తెదేపా అభ్యర్థి మాజీ mla kandula నారాయణ రెడ్డి పోటీ చేయనున్నారు. ongole look sabha అభ్యర్థిపై సైతం తెలుగుదేశం, జనసేన పార్టీలు కసరత్తు చేస్తున్నాయి. ఒంగోలు ప్రస్తుత mp magunta శ్రీనివాసుల రెడ్డికి రానున్న ఎన్నికల్లో వైకాపా నుంచి అవకాశం లేనట్లు తెలుస్తుంది. ఆయన సైతం తెదేపా నేతలతో చర్చిస్తున్నట్లు సమాచారం. తన కుమారుడు రాఘవరెడ్డికి ఎంపీగా పోటీ చేసేందుకు అవకాశం ఇవ్వాలని మాగుంట కోరుతున్నట్లు తెలుస్తుంది. అదే సమయంలో ఒంగోలు ఎంపీగా బీసీ సామాజిక వర్గానికి చెందిన అభ్యర్థిని బరిలో నింపాలని తెదేపా యోచిస్తున్నట్లు సమాచారం. తెలుగుదేశం పార్టీ ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షులు నూకసాని బాలాజీతో పాటు కడప జిల్లాకు చెందిన పారిశ్రామికవేత్త, తిరుమల తిరుపతి దేవస్థానం మాజీ చైర్మన్ పుట్టా సుధాకర్ యాదవ్ కుమారుడి పేరును తెదేపా అధిష్టానం పరిశీలిస్తుంది. ఇప్పటికే వైకాపా అభ్యర్థుల ప్రచార పర్వానికి తెరతీయడంతో జనసేన, తెలుగుదేశం క్యాడర్ సైతం తమ అభ్యర్థులను ఎప్పుడు ప్రకటిస్తారా అని నిరీక్షిస్తుంది. బలమైన అభ్యర్థులున్నప్పటికీ ఎందుకు ఆలస్యం చేస్తుందా అని పలువురు చర్చించుకుంటున్నారు. ఎన్నికలకు సమయం దగ్గర పడడంతో ప్రచారం ఉధృతం చేయాల్సిన అవసరం ఉందని వారు పేర్కొంటున్నారు. పార్టీ పెద్దల దృష్టికి సైతం ఈ విషయాన్ని తీసుకెళ్లడంతో అధిష్టానం కూడా అభ్యర్థులను త్వరలో ప్రకటిస్తామని నియోజకవర్గ స్థాయి నాయకులకు తెలిపినట్లు సమాచారం.